చెడ్డవాడితో స్నేహం ప్రమాదమే. బాలు చాలా మంచి పన్నెండు సంవత్సరాల బాలుడు. ఇల్లు, బడి, చిన్న చిన్న ఆటలు తప్ప వేరే లోకం తెలియదు. హై స్కూల్ వాళ్ళ ఊర్లో లేదు, పక్క ఊరికి వెళ్ళాలి. నడిచెళ్ళొచ్చేవాడు. పక్క ఊరికి వెళ్ళే తోవలో సుందర్ ఇంకొక ఐదుగురు ఫ్రెండ్స్తో కలిసి ఎప్పుడూ నవ్వుకుంటూ సైకిల్ మీద తిరుగుతూ, చెరువులో ఈతలు కొడుతూ, మంచిగా హుషారుగా జోకులు వేసుకుంటూ కనిపించేవాడు. బాలుకి వారితో ఉండాలని అనిపించేది. కాకపోతే సుందర్ మంచోడు కాదు, తుంటరివారు, ఎప్పుడూ అందరితో గొడవలు పడతాడని ఊర్లో ఒక నానుడి ఉంది. అయినా బాలు సుందర్తో స్నేహం మొదలుపెట్టాడు. బాలు అమాయకత్వాన్ని సుందర్ తెలివిగా వాడుకోసాగాడు. తనకు ఊర్లో ఏమైనా పనులు కావాలన్నా, వస్తువులు తేవాలన్నా అడగటం మొదలుపెట్టాడు. ఇవ్వకపోతే ఏదో ఒకటి బెదిరించేవాడు. నువ్వు మొన్న ఎవరి దగ్గర పెన్సిల్ కొట్టేశావు అను, మొన్న గుడికి వెళ్తే వేరే వాళ్ళ చెప్పులు వేసుకొచ్చావు, ఇట్లా ఉండేసరికి బాలుకి భయం మొదలైంది. అమ్మో, నిజంగా వీడితో స్నేహం చేయొద్దు అని అనుకున్నాడు. కానీ ఉండలేకపోయాడు. అంతలో ఊరిలో ఎవరింట్లోనూ మేకపిల్ల కనపడటం లేదు. అందరూ గుమిగూడి మాట్లాడుకోసాగారు. అంతలో గుంపులో ఉన్న సుందర్ అన్నాడు, నేను బాలు మేకపిల్లని తీసుకొని పోవటం చూశాను అని. అందరూ బాలుని బాగా అరిచారు గట్టిగా, మరెప్పుడూ చేయొద్దని హెచ్చరించారు. బాలుకి అనిపించింది చెడ్డవానితో స్నేహం చాలా ప్రమాదమని.